ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
ఒంగోలులో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమర టౌన్షిప్స్ కార్యాలయాన్ని స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, శ్రీ భ్రమర టౌన్షిప్స్ అధినేత రామచంద్రరావు ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో అనేక కన్స్ట్రక్షన్లు చేపట్టి కస్టమర్ల మన్ననలు పొందారన్నారు. ఒంగోలులో మూడు పెద్ద లేఅవుట్లు కట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. శ్రీ భ్రమర టౌన్షిప్స్ లేఅవుట్లు ల్యాండ్ కన్వర్షన్ చేసుకున్న తర్వాతనే పకడ్బందీగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారన్నారు. కస్టమర్లు కూడా సంతోషంగా ఉండేలా నిర్మాణాలు చేపడుతున్నారన్నారు. భవిష్యత్తులో మరింత వృద్ధి చెందాలని కోరారు. శ్రీ భ్రమర టౌన్షిప్స్ అధినేత రామచంద్రరావు మాట్లాడుతూ, 2015లో గుంటూరు కేంద్రంగా శ్రీ భ్రమర టౌన్షిప్స్ ప్రారంభించడం జరిగిందన్నారు. స్వల్ప కాలంలో ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఉమ్మడి జిల్లాల్లో 10 కేంద్రాల్లో ప్రాజెక్టులు చేసినట్లు వివరించారు. మొదటి నుండి శ్రీ భ్రమర టౌన్షిప్స్ అప్రూవల్ ప్రాజెక్టులు మంచి నాణ్యతా ప్రమాణాలు పాటిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. కస్టమర్లకు మంచి రిటర్న్స్ వచ్చాయన్నారు. ప్రకాశం జిల్లా కేంద్ర కార్యాలయాన్ని ఒంగోలు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు 2 ఎమ్మెల్యే గల్లా మాధవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒంగోలులో ఓపెన్ చేసుకోవటం జరిగింది. దీనికి మన రామచంద్ర గారు, గల్లా రామచంద్ర గారు, వీళ్ళు వచ్చేసి మన గుంటూరు టు మాధవి గారి హస్బెండ్, ఎమ్మెల్యే గారు ఏమో. కాబట్టి ఈరోజు వాళ్ళు ఆల్రెడీ విజయవాడ, అదేవిధంగా గుంటూరు, తర్వాత ఒంగోలులో ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేసుకోవటం జరిగింది. చాలా సంతోషం. ఒంగోలు కూడా ఒక లేఅవుట్, పెద్ద లేఅవుట్లు 2-3 ఆల్రెడీ మనకి మేదరమెట్ల దగ్గర అంతా కూడా చేశారు. వాళ్ళు చేసేవన్నీ కూడా అప్రూవ్డ్ లేఅవుట్స్ చేస్తారు. ఏదో బైలా ప్రకారం కాకుండా ఏదో అనాథరైజ్డ్ లేఅవుట్లు వేయటం, ఏదో అమ్మటం అట్లా కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా ల్యాండ్ తీసుకున్న తర్వాత కన్వర్షన్ చేయటం, తర్వాత ప్లాన్ డిటీసీ అప్రూవల్ చేసుకోవటం, అప్రూవ్డ్ లేఅవుట్లోనే వాళ్ళు అమ్ముతూ వచ్చారు. అందుకే వాళ్ళ కంపెనీకి ఒక మంచి పేరు ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒంగోలులో కూడా ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నారు. దానికోసం ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేశారు. చాలా సంతోషం. ఇంకా కూడా ముందుకు రావాలి, ఇంకా కూడా చాలా ప్రాజెక్టులు కూడా ఒంగోలులో చేయాలి. ప్రజలకు కూడా ఈరోజు ఏంటంటే ఒక ప్రాపర్టీ కొనాలి అంటే భయభ్రాంతులతో ఉన్నారు. ఈరోజు ఎక్కడికన్నా పోయి కొనాలంటే ఇది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయిందా, ఇది కరెక్ట్గా ఉందా, లేకపోతే ఏందనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కన్వర్టెడ్ ల్యాండ్ అన్నీ కూడా బైలా ప్రకారంగా చేశారు అంటే ధైర్యంగా కాన్ఫిడెంట్గా తీసుకోవటానికి కూడా ప్రజలు కూడా ముందుకు వస్తారు. కాబట్టి వీళ్ళు చేసే ప్రాజెక్టులన్నీ ఆ విధంగానే ఉంటాయి. కాబట్టి ధైర్యంగా మనం మన భ్రమరాంబలో మనం తీసుకోవటానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక మంచి ఆఫీసు ఇక్కడ పెట్టుకోవటం చాలా సంతోషం. నా భగవంతుడి ఆశీస్సులతో వ్యాపారం బాగా జరగాలని, ఇంకా 4 లేఅవుట్లు వేయాలని, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే వాళ్ళంతా కూడా కాబట్టి వాళ్ళ ఒంగోలులో పెట్టుకోవటం చాలా సంతోషం అని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులతోటి బాగా ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. 2015లో గుంటూరు కేంద్రంగా ప్రారంభించిన శ్రీ భ్రమరా సంస్థ తర్వాత కాలంలో కృష్ణా, గుంటూరు, ప్రకాశం మూడు జిల్లాల్లో, మూడు ఉమ్మడి జిల్లాల్లో సుమారుగా 10 కేంద్రాల్లో ప్రాజెక్టులు చేస్తూ వచ్చింది. అన్నీ కూడా అప్రూవ్డ్ ప్రాజెక్టులు, రేరా రిజిస్టర్డ్ ప్రాజెక్టులు మాత్రమే భ్రమరా మొదటి నుంచి చేయడం వల్ల ప్రజాదరణ కలిగి మంచి నాణ్యతా ప్రమాణాలను పాటించడం, ప్రతి ప్రాజెక్టులో హౌసింగ్ నిర్మాణం చేయడం వల్ల దాంట్లో పెట్టుబడిని పెట్టిన కస్టమర్లందరికీ మంచి రిటర్న్స్ రావడం, అందువల్ల ఆదరణ రోజు రోజుకి పెరిగి ఈరోజు కేంద్ర కార్యాలయంగా, ప్రకాశం జిల్లా కేంద్ర కార్యాలయంగా ఈరోజు ఒంగోలులో ప్రారంభించుకోవడం, ఎమ్మెల్యే గారు జనార్దన్ అన్న వచ్చి మాకు ఆశీస్సులు తెలియజేయడం చాలా ఆనందంగా మేము ఫీల్ అవుతున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఒంగోలు కేంద్రంగా పలు పలు ప్రదేశాల్లో మంచి మంచి అప్రూవ్డ్ ప్రాజెక్టులు వేస్తూ వేలాది మందికి వాళ్ళ పెట్టుబడికి మంచి అభివృద్ధి చెందేలాగా, మంచి రిటర్న్స్ వచ్చేలాగా కృషి చేస్తామని తెలియజేస్తూ.
KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, Consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.